ఉపరాష్ట్రపతి ఎన్నికకు భారత ఎన్నికల సంఘం ఈసీ షెడ్యూల్ విడుదల చేసింది. సెప్టెంబర్ తొమ్మిదిన ఉపరాష్ట్రపతి ఎన్నికకు పోలింగ్, కౌంటింగ్ నిర్వహించనున్నట్లు పేర్కొంది. సెప్టెంబర్ తొమ్మిదిన ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు పోలింగ్ నిర్వహించనున్నట్లు వెల్లడించింది. ఉపరాష్ట్రపతి ఎన్నికకు ఈ నెల ఏడున నోటిఫికేషన్ను విడుదల చేయనుంది. ఆగస్టు ఇరవై ఒకటి వరకు నామినేషన్లు సమర్పించేందుకు గడువు ఉంటుందని ఈసీ ప్రకటించింది. ఆగస్టు ఇరవై రెండున నామినేషన్ల పరిశీలన చేపడతారు. ఆగస్టు ఇరవై ఐదు వరకు నామినేషన్ల ఉపసంహరణకు గడువిచ్చారు. పార్లమెంటు సమావేశాల వేళ జగదీప్ ధన్ఖడ్ అనూహ్యంగా ఉపరాష్ట్రపతి పదవికి రాజీనామా చేయడంతో ఈ ఎన్నిక అనివార్యమైంది. ఈ ఎన్నికలో పార్లమెంటు ఉభయ సభల సభ్యులు ఓట్లేయనుండగా ప్రస్తుతం లోక్సభలో ఐదు వందల నలభై రెండు, రాజ్యసభలో రెండు వందల నలభై సీట్లు ఉన్నాయి. మొత్తం సభ్యుల సంఖ్య ఏడు వందల ఎనభై ఆరు కాగా ఉపరాష్ట్రపతి ఎన్నికలో గెలవాలంటే మూడు వందల తొంభై నాలుగు ఓట్లు రావాలి. ఎన్డీఏ కూటమికి దిగువ సభలో రెండు వందల తొంభై మూడు, ఎగువ సభలో నూట ఇరవై తొమ్మిది మంది సభ్యుల మద్దతు ఉంది. రెండు సభలు కలుపుకుంటే నాలుగు వందల ఇరవై రెండు మంది సభ్యుల మద్దతు ఉన్నందున అధికార ఎన్డీఏ కూటమి అభ్యర్థి గెలుపు లాంఛనమే అని చెప్పాలి.